ఈ వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇంకా మంచి వీడియోలు చూడవచ్చు. స్నేహమేరా జీవితం స్నేహమేరా శాశ్వతం అని నిరూపిస్తున్నారు ఈ మిత్రులు. నంద్యాల జిల్లా రుద్రవరం మండలం నల్లవాగుపల్లె గ్రామానికి చెందిన చట్టం ప్రభాకర్, శివకుమార్ రెడ్డి, శ్రీధరు, చంద్రలాలు, మృత్యుంజయ, రఘువీరు, రాధాకృష్ణ వీరంతా కలిసి నంద్యాల శ్రీరామకృష్ణ విద్యాలయం పాఠశాలలో 1982-83లో 10వ తరగతి చదివారు. అనుకోకుండా 2007లో ప్రభాకరరావు అనారోగ్యంతో మరణించడంతో అప్పటికే ప్రభాకర్కి భార్య, ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. ఆ కుటుంబం ఆర్థిక ఇబ్బందులు ఉందని తెలుసుకున్న వారు మిత్రులు అండగా ఉండి ప్రభుత్వం నుంచి 2012లో 5 ఎకరాల భూమి వచ్చేటట్లుగా చేశారు. వ్యవసాయం చేసుకుంటూ ఆమె ఇద్దరు కుమార్తెలను పోషించుకుంటూ ఉన్నారు. అయితే ఈ మధ్య రెండో కుమార్తె బీటెక్ 3వ సంవత్సరం చదువుతున్నారు. పెద్ద కుమార్తె డిగ్రీ పూర్తి చేయగా శనివారం నాడు, నిన్న శనివారం నాడు అంటే 11/10/2025 నాడు ఆళ్ళగడ్డ మండలం రామతీర్థం క్షేత్రంలో వివాహం జరుగుతుంటే ఆ వివాహానికి ఈ పెద్దలే పెళ్లి పెద్దలుగా వివాహం పూర్తి చేశారు. ఈ పెళ్లికి ప్రభాకర్ మిత్రులు ముందు నడిచి చక్కగా పెళ్లి పనులన్నీ వారే చూసుకుని పెళ్లి కుమార్తె పల్లకి కూడా వారే మోసి మండపం దాకా తీసుకెళ్లారు. మిత్రుడి కుటుంబానికి ఏ అవసరం వచ్చినా మేము ఉంటామని భరోసా ఇచ్చారు. ఇలాంటి మంచి స్నేహితులు మన ఆంధ్ర రాష్ట్రంలో ఉండటం కూడా మనకి చాలా అదృష్టం. మన రాష్ట్రానికి మంచి పేరు తెచ్చారు వీరు. అలాగే ఇప్పుడు మిత్రులందరూ కూడా ఇలా స్వార్థం వదులుకుని చక్కగా ఈ మిత్రుల్లాగానే, మన నంద్యాల మిత్రుల్లాగానే చక్కగా ఉండి అందరికీ సంతోషంగా అందరూ ఉంటారని ఆశిద్దాం.
అల్లాయే దిగి వచ్చి ఆర్మియా ఏమి కావాలంటే మిద్దెలొద్దు మేడలొద్దు పెద్దలెక్కే గద్దెలొద్దంట. ఉన్ననాడు లేని నాడు ఒకే ప్రాణమై నిలిచే ఒక్క దోస్తే చాలంటాను, ఒక్క నేస్తం కావాలంటాను.